సో జానకిరామ్ గారు ప్రెసిడెంట్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ బోట్ సంగతి ఏంటి, వీటిని ఏమేమి అంటారు, అలాగే వెళ్ళే టైంలో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటారు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, బోట్ల విషయంలో చూసుకుంటే మొన్న ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అందరూ కూడా ఒక విధంగా షాక్ గురయ్యారు. అలాగే జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా ఎక్కువగా తీసుకుంటున్నారు. అసలు వీటిని ఏమంటారు, అసలు ఏంటి స్టోరీ?
మనకి బోట్లోని 3-4 రకాల వెరైటీ ఆఫ్ the crafts ఉంటాయండి. వీటిలో ఏంటంటే ఇక్కడ మన విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లోని మెకనైజ్డ్ fishing బోట్స్ అంటే ఒక బోట్లో దాదాపుగా 8 నుంచి 10 మందికి వేటకు వెళ్ళేటువంటి మెకనైజ్డ్ బోట్స్. సో ఈ బోట్స్ మీద ఆధారపడే వేలాది మంది ఉపాధి పొందుతుంటారు. దాంతోపాటు దాదాపుగా 2000 చిన్న మోటరైజ్డ్ బోట్స్ ఉంటాయి. 2000 వరకు ఫిష్ హార్బర్ హబ్గానే ఇవన్నీ కూడా వేటకు వెళ్తూ ఉంటాయి. ఈ చిన్న మోటరైజ్డ్ బోట్స్లోని ఒక బోట్లో 5గురు వేటకు వెళ్తారు. సో అంటే వాళ్ళు ఒక 10,000 మంది ఉంటారు దాదాపుగా, వీళ్ళు ఒక 10,000 మంది ఉంటారు మెకనైజ్డ్ బోట్స్లో వేటకు వెళ్ళారు. ఇవి కాకుండా గతంలోనైతే మనకి వెసల్స్ ఉండేవి, vessels, mini vessels. So vessels, mini vessels ఏంటంటే దాదాపుగా గత 15-20 సంవత్సరాల క్రితమే వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ అంటే బోటు సైజు కూడా పెద్దది అవటం వల్ల ఆ బోట్స్లోని వేటకు వెళ్తే 1 మంత్ 2 మంత్స్ కూడా వాళ్ళకి కావాల్సిన గ్రాసరీ పట్టుకొని వెళ్ళి అక్కడే వంట చేసుకొని బోట్లోనే ఉండి దాదాపుగా 2 నెలల పాటు 2-3 నెలలు కూడా సముద్రంలో ఉండేటువంటి బోట్స్ అవి. బట్ అవి ఇప్పుడు డీజిల్ రేట్లు పెరగటం వల్ల అవి వైబుల్గా లేవు. మత్స్యకారులకు ఎవరికి కూడా అంటే నష్టాలు బాట ఈ హార్బర్ పట్టడంతో ఆ బోట్లన్నీ కూడా కన్నమైపోయినాయి. ప్రస్తుతానికి ఏంటంటే మత్స్య పరిశ్రమలోని వెసల్స్, మినీ వెసల్స్ లేవు. ఓన్లీ మెకనైజ్డ్ బోట్స్, మోటరైజ్డ్ బోట్సే ఉన్నాయి. సో నాన్ మోటరైజ్డ్ బోట్స్ అంటే కంట్రీ వుడ్ బోట్స్ అంటారు. అంటే వాటికి ఇంజిన్ కూడా ఉండదు. 1, 2 అంటే ఇద్దరు ముగ్గురు మనుషులు మాత్రం ఆ తెప్పలో వెళ్తూ ఉంటారు. ఇంజిన్ కూడా పెట్టుకోరు. అటువంటివి ఏంటంటే మార్నింగ్ వెళ్తే మళ్ళీ మధ్యాహ్నం కల్లా వచ్చేస్తూ ఉంటారు.
దాంట్లో ఎంతవరకు పడుతుంది సార్? అంటే దగ్గర దగ్గర వెళ్తారు అంటున్నారు కాబట్టి ఎంతవరకు పట్టచ్చు అంటారు చేపలు?
అవి చిన్న బోట్లకి ఏంటంటే ఒక మనిషికి కనీస వేతనం అనేది ఒకటి ఉంది కదండి. అంటే ఒక రోజు మనం గడవాలంటే 300 నుంచి 500 రూపాయలు ఒక కుటుంబానికి అవసరమైన డబ్బులు. ఆ డబ్బుల కోసమే వాళ్ళు నిరంతరం పోరాటం చేస్తుంటాడు మత్స్యకారుడు. నువ్వు కనీసం 500 రూపాయలు ఉంటే కానీ ఈరోజు నా కుటుంబానికి నేను అన్నం పెట్టలేను అనే పరిస్థితిలో ఉంటారు. కాబట్టి మినిమం 15,000, 1,500, 2,000 రూపాయలు వచ్చినా సరే ఆ పూట అది గలిసిపోద్ది. ఎందుకంటే నెలసరి అంటే రోజువారీ కూలీ లాంటి వాడే మత్స్యకారుడు కూడా. సో ఈ మెకనైజ్డ్ బోట్స్, మోటరైజ్డ్ బోట్స్లో వెళ్ళే వాళ్ళకి డీజిల్ వాడతారు, కొంచెం డీప్ సీలోకి వెళ్తారు. దానివల్ల ఏంటంటే కొంతలో కొంత వెసులుబాటుగా అంటే ఒక నెలకి ఒక 15,000 20,000 రూపాయల ఆదాయం వచ్చే ఒక కుటుంబాన్ని పెంచుకోవడానికి సరిపడినట్టు అంటూ పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా ఏంటంటే విశాఖపట్నం హబ్గా ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మత్స్యకారులు అందరూ కూడా విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ ఆధారంగానే బతుకుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మార్కెటింగ్ ఫెసిలిటీ అనేది ఒకటి ఉంటుంది. బోట్ల సంఖ్య కూడా ఎక్కువగా ఉండటం వల్ల ఉపాధి దొరుకుతుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు మత్స్యకారులకి. మత్స్యకారులు నిరక్షరాస్యులు అవ్వటం వల్ల వాళ్ళకి చేపల వేట తప్ప వేరేది తెలియదు. గ్రామాల్లో ఉంటే కనుక అంత ఆర్థికంగా వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ సముద్ర అలలకి ఆటలకి తెప్పలు కూడా పాడైపోతూ ఉంటాయి. అక్కడ ఇక్కడ అనుకోండి, ఇక్కడ కొద్ది సేఫెస్ట్ ప్లేస్ అని చెప్పి ఇక్కడికి వచ్చి చుట్టుపక్కల జాలారిపేట లాంటి ప్రాంతాల్లోని ఇల్లు అద్దెకు తీసుకుని, అంటే మినిమంగా ఒక 4-5 వేల రూపాయలు ఇంటి అద్దెకి కట్టుకొని 10-15 వేల రూపాయలతో కుటుంబాన్ని పోషించుకునే విధంగా ఈ మత్స్యకారుల తాలూకా జీవన స్థితి విశాఖపట్నం హార్బర్ హబ్గా ఉంటుంది. దాదాపుగా
దీనికి కాస్ట్ ఎంత పడుతుంది సార్? ఇప్పుడు దీని కాస్ట్ తెప్ప విషయంలోకి వచ్చేసరికి దీనికి కాస్ట్ ఎంత పడుతుంది? మెకనైజ్డ్ బోట్స్కి కాస్ట్ ఎంత పడుతుంది?
ఈ మోటరైజ్డ్ బోట్ కాస్ట్ అయితే దాదాపుగా 7 లక్షల వరకు అవుతుందండి ఇప్పుడున్న రేట్ల ప్రకారం అయితే. ప్రభుత్వం నిన్ననే కేంద్ర మత్స్యశాఖ మంత్రి పురుషోత్తం రూపాల గారు వచ్చేటప్పుడు కూడా మేము సబ్మిట్ చేయడం జరిగింది రిక్వెస్ట్ని. 5 లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్గా వాళ్ళు పెట్టడం జరిగింది. అంటే కొంతమందికి బోటు ఉండి ఇంజిన్ కొనుక్కోవడానికి డబ్బులు ఉండవు, ఇంజిన్ బోటు ఉండి వలలు కొనుక్కోవడానికి డబ్బులు ఉండవు. సో ఇటువంటి పరిస్థితుల్లోని ఈ మత్స్యకారుడికి ఎవరు కూడా అప్పులు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే మత్స్యకారుడికి ఒక స్టాండర్డ్ ప్రాపర్టీస్ అనేవి ఉండవు. ప్రభుత్వం తరపున ఇచ్చేటటువంటి ఈ ఇల్లు స్కీమ్లు ఏమి ఉన్నాయో ఆ స్కీమ్లో ఒకప్పుడైతే పూరు గుడిసెలే, ఇప్పుడు ఇళ్లలో ఉంటున్నారు. ఏదో ఒకటి ప్రభుత్వం గవర్నమెంట్ ఇచ్చే స్కీము డీ పట్టారం కింద ఆ సెంటు భూమిలోనే ఇల్లు కట్టుకుని అందులో ఉంటున్నారు. సో స్టాండర్డ్ ప్రాపర్టీ లేకపోవడం వల్ల బ్యాంకులు రుణాలు ఇవ్వవు. ప్రైవేట్ వ్యక్తుల దగ్గర అప్పులు చేయడానికి వాళ్ళు షూరిటీ అడుగుతారు. సో షూరిటీ ఇవ్వడానికి వీళ్ళ దగ్గర ఏముండదు. సో అందువలన ఏంటంటే ఇంజిన్ తెప్ప ఉన్న వాళ్ళకి వలలకి స్కీమ్ ఇవ్వాలని చెప్పి, అదే బోట్ లేని వాళ్ళకి బోటుతో పాటు ఈ 5 లక్షల స్కీమ్ ఇవ్వాలని, ఇంజిన్ ఉండే వాళ్ళకి తెప్పకి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు ఇంకొక విషయం అడిగారు, మెకనైజ్డ్ బోట్ కాస్ట్ ఎంత అని. మెకనైజ్డ్ బోట్ కాస్ట్ దాదాపుగా ఇప్పుడు తయారు చేయాలంటే 60 నుంచి 70 లక్షల రూపాయలు అవుతుందండి. సో ఏంటంటే కేంద్ర ప్రభుత్వము డీప్ సీ లాంగ్ లైన్ fishing కి వెళ్ళేటువంటి బోట్స్కి మాత్రమే స్కీమ్స్ అనేవి ఇస్తూ ఉంది. సో బ్లూ రెవల్యూషన్ స్కీమ్ కావచ్చు, ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ఇచ్చేటువంటి స్కీమ్స్ కావచ్చు. ఈ స్కీమ్స్లోని దాదాపుగా 1,20,00,000 రూపాయలు బోటు కట్టుకున్నటువంటి స్కీమ్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ మత్స్యకారులు అంత పెద్ద అమౌంట్ని అఫోర్డ్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే మత్స్యకారులకు ఫస్ట్ రుణాలు రావు. రుణాలు ఉంటే కానీ అంత కోటి రూపాయలు పెట్టి బోటు కట్టుకోలేరు. 50-60 లక్షల రూపాయల స్థాయిలోని అందరూ వుడెన్ బోట్, ఇప్పుడు దాదాపుగా హార్బర్ ఉన్నటువంటి బోట్స్ అన్నీ కూడా వుడెన్ బోట్స్, అంటే లైఫ్ తక్కువ. మన ఇంజిన్ ఈ వుడ్ వెయిట్ కూడా ఎక్కువ ఉండటం వల్ల ఆయిల్ కన్జంప్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది వీటికి. ఇప్పుడు ఉన్నటువంటి డీజిల్ రేట్లు విపరీతంగా పెరిగిపోవటం వల్ల వైబుల్ అవ్వట్లేదు. అంటే మత్స్య పరిశ్రమ నష్టాల బాటలో ప్రస్తుతానికి నడిచేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కొత్త టెక్నాలజీగా ఎఫ్ఆర్పి బోట్స్ అంటే ఫైబర్ మోల్డెడ్ బోట్స్ మనకి ఇప్పుడు దుబాయ్ లాంటి ప్రాంతాల్లోని, ఆస్ట్రేలియాలోని చూసినట్లయితే కనుక ఈ టైప్ టెక్నాలజీ ఉన్నటువంటి బోట్స్ fishing కూడా యూజ్ చేస్తున్నారు. అవి వెయిట్ తక్కువగా ఉంటాయి. ఎఫ్ఆర్పి బోట్స్ అనేవి ఫైబర్ మోల్డింగ్ కాబట్టి అవి దాని తాలూకు లైఫ్ కూడా స్పాన్ ఎక్కువగా ఉంటుంది. దాదాపుగా 20 సంవత్సరాల వరకు కూడా బోటుకి ఎటువంటి ఈ రిపేరు రాదు. ఒకవేళ బోటు తుఫాన్ సమయంలో మునిగిపోయినా బయటకు తేలుతుంది. వుడెన్ బోట్కి అటువంటి స్కోప్ తక్కువగా ఉంటుంది. సో అటువంటి బోట్స్ని కి రుణాలు ఇవ్వాలని చెప్పి మేము మత్స్యశాఖ ద్వారా మేమైతే విన్నవించడం జరిగింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం పరిధిలో నేను డెసిషన్ తీసుకోవాలి. తీసుకున్నట్లయితే కనుక ఈ వుడెన్ బోట్స్ అన్నీ కూడా ఈ మెకనైజ్డ్ బోట్స్ ఏవైతే ఉన్నాయో వుడెన్ బోట్స్ ఇవి ఎఫ్ఆర్పి బోట్స్ కింద మార్చుకున్నట్లయితే కనుక ఇంధనం ఎక్కువ తక్కువగా కాలుతుంది. దానివల్ల నష్టాల నుంచి కొంతవరకు మత్స్యకారుడు బయటపడే పరిస్థితి ఎదురవుతుంది. సో దీంతోపాటు వీటికి సబ్సిడీస్ కూడా ఈ స్కీమ్స్ ఇచ్చేటప్పుడు సబ్సిడీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఇది మత్స్యకారులకైనా ఊరికైనా సరే 40% మాత్రమే ఉంది. దీనిని మినిమం 75%, 80% సబ్సిడీ ఇవ్వాలని చెప్పేసి మా తాలూకా ప్రధానమైన డిమాండ్. అంటే 1 కోటి రూపాయలు బోటు అనుకోండి, 20 లక్షల రూపాయలు బ్యాంక్ నుంచి రుణంగా మత్స్యశాఖ ఒప్పించాలి, మిగతా 80 లక్షల రుణాన్ని సబ్సిడీ ఇవ్వాలి ఇచ్చేటప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మన విశాఖపట్నమే కాదు, దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 10 ఫిషింగ్ హార్బర్లు కొత్తగా కడతా ఉన్నారు. సో ఈ 10 ఫిషింగ్ హార్బర్స్ కొత్తగా కట్టేటప్పుడు ఈ హార్బర్లోని బోట్స్ ఉంటేనే కదా అక్కడ యాక్టివిటీ అనేది ఉంటుంది. ప్రస్తుతానికి కట్టేటువంటి హార్బర్లు ఎక్కడా కూడా చిన్న మోటరైజ్డ్ బోట్స్ తప్ప మెకనైజ్డ్ బోట్స్ ఎక్కడా లేవు. సో మత్స్యకారులకి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసి వాళ్ళకి ఈ fishing ఇండస్ట్రీ వైపు అట్రాక్ట్ అయ్యేలా చేసినట్లయితే కనుక అక్కడ కూడా యాక్టివిటీస్ జరుగుతాయి. ఇప్పుడు దాదాపుగా మీరు మన విశాఖపట్నమే కాకుండా జువ్వలదిన్నె ఉంది నెల్లూరు జిల్లా దగ్గర, అది 90% వర్క్ అయిపోయింది హార్బర్కి. అంటే నేను అన్ని హార్బర్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. మచిలీపట్నం కావచ్చు, నిజాంపట్నం కావచ్చు, ఈ హార్బర్స్లో కూడా చాలా త్వరితగతిన వర్క్స్ జరుగుతున్నాయి. సో ఇటువంటి హార్బర్స్లోని బోట్స్, మెకనైజ్డ్ బోట్స్ కొత్తగా ఇంట్రడ్యూస్ చేయవలసిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. సో దానికి గాను మత్స్యకారులు వేరే వృత్తిలోకి వెళ్ళినా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది కాబట్టి మత్స్యకారులందరికీ ఈ ప్రాంతంలోనే ఇక్కడే ఉపాధి, ఈ మత్స్య పరిశ్రమలో ఉపాధి పొందాలంటే కనుక మెకనైజ్డ్ బోట్స్ అనేటువంటిని ఎక్కువ సబ్సిడీ ఇచ్చి ఇంట్రడ్యూస్ చేస్తే కనుక వాళ్ళకి వైబుల్గా ఉంటుంది, ఈ ఉపాధి కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళు అంటే దాదాపుగా ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో కూడా మంచినీళ్ళపేట దగ్గర బుడగట్లపాలెం దగ్గర హార్బర్ కట్టడానికి ప్రపోజల్ ఉంది. అంటే ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు, విశాఖపట్నంతో పాటు వలస ఎక్కువగా వెళ్ళేటువంటి మత్స్యకార తీర ప్రాంతం ఉన్నటువంటి ప్రాంతాలు. ఈ ప్రాంతాల్లో వలసను అరికట్టాలంటే ముందుగా బుడగట్లపాలెంలోని ఫిషింగ్ హార్బర్ కట్టాలి. కట్టి అక్కడ ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తే కనుక ఈ గుజరాత్, వీరావాల్ లాంటి ప్రాంతాలకి వలసలు వెళ్ళే పరిస్థితి తగ్గుతుంది. దీన్ని ప్రభుత్వం ఆలోచించాలి.